హాయ్, హలో, మీకు ఒక విషయం చెప్తాను. అదేంటి అంటే ఫిబ్రవరి 2వ తారీఖున రామచంద్ర యాదవ్ గారు మహాగర్జన పెట్టారు. ఆ సభని అందరూ జయప్రదం చేయాలి. ప్రభుత్వాన్ని క్వశ్చనించటానికి పెట్టిన ఈ కార్యక్రమాన్ని మీరంతా సక్సెస్ చేయాలి. బీసీల రిజర్వేషన్ కోసం, కులగణన కోసం అమరావతిలో మనకి ఎకరాలు కావాలని రామచంద్ర యాదవ్ గారు అడుగుతున్నారు. దానికోసం పెట్టే ఈ సభని మీ అందరూ కూడా, ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బీసీ పార్టీ కోసం సపోర్ట్ చేసేవాళ్ళు అవని, బీసీలు అవని, ఎస్సీ ఎస్టీ మైనార్టీలని ఎవరికైనా సరే దీని గురించి పోరాడే అవసరం మీకుంది. పోరాడాలి, పోరాడి సాధించుకోవాలి. మనం ఎప్పుడు అడుక్కునే స్థాయిలోనే ఉండకూడదు, అధికారం చేసే స్థాయిలో కూడా మనం ఉండాలని చెప్పేసేసి ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకోవాలి. ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు ఉన్నా సరే ఇల్లు ఉన్న వాళ్ళకే ఇల్లు ఇస్తున్నారు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు రావటం లేదు. అవన్నీ మనం చూస్తున్నాం. ఏదైనా ఒక సమస్య అనేది ప్రభుత్వం ఒక పథకాలు అనేవి పెడితే ఆ పథకాలు అందరికీ కూడా అందట్లేదు. పింఛన్లు ఇస్తున్నాం ఇస్తున్నాం అంటున్నారు, చాలామందికి పింఛన్లు లేవు. చాలామంది పింఛన్ల కోసం తిరిగి తిరిగి అలసిపోతున్నారు. అలాగే పిల్లలు స్కూల్ ఫీజులు ఎక్కువైపోతున్నాయి. ప్రైవేట్ స్కూళ్ళు బాగా విపరీతంగా ఈ ప్రభుత్వం అండ చూసుకుని విపరీతంగా స్కూల్ ఫీజులు పెంచేసేసి మనల్ని అందరినీ చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఆ స్కూల్ ఫీజులు కూడా తగ్గించడానికి కూడా ప్రభుత్వం తన పని తను చేయటం లేదు. ఇంకా పోతే మనం అందరం కూడా ఏం చేయాలి అనేది ఎంతో మందిని ఆదుకుంటున్నారు. అన్నా నాకు ఈ సమస్య వచ్చిందన్నా, నన్ను కాపాడన్నా అంటే కాపాడుతున్నారు. ఇదివరకు రోజుల్లో మనకి ఏదన్నా ఒక సమస్య వస్తే మనం ఏ ఎమ్మెల్యే దగ్గరకో ఎంపీ దగ్గరకో వెళ్ళి మన సమస్య చెప్పుకుని అన్నా హెల్ప్ చేయన్నా అంటే తనకి ఇష్టం అవుతే చేసేవాడు, ఇష్టం లేకపోతే మానేసేవాడు. అప్పుడు మన పరిస్థితి ఎలా ఉండేది ఒకసారి ఆలోచించండి. వాళ్ళకి 10,000 ఇవ్వండి, వీళ్ళకి 5,000 ఇవ్వండి, ఇలా అన్నమాట. ఈ టపాకాయలు ఏంటని ఆలోచించకండి. మా లోపలికి అమ్మవారు వస్తున్నారు. మాకు గంగానమ్మ జాతర జరుగుతుంది ఇక్కడ కాబట్టి ప్రతి ఆదివారం ఇక్కడికి అమ్మవారు వస్తారు కాబట్టి ఆ టపాకాయలు మోగుతున్నాయి. ఇంకా ముఖ్యంగా మనం రామచంద్ర యాదవ్ గారి గురించి నిద్రాహారాలు మానేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ తన మీద పెట్టిన కేసుల గురించి కానీ తన గురించి కానీ ఆలోచించకుండా మన కోసం కష్టపడుతున్నారు. తన సొంత డబ్బుతో కష్టపడుతున్నారు. ఒక్క రూపాయి కూడా పార్టీ ఫండ్ తీసుకోవాలా. కొంతమంది 1,50,000 ఇలా ఇచ్చిన వాళ్ళు కూడా ఈ రోజు వరకు ఆ చెక్కులు వేసుకోలేదు, వాళ్ళ డబ్బులు తీసుకోలేదు.
అలాంటి నాయకుడు మనకు దొరికినందుకు మనం చాలా అదృష్టంగా ఫీల్ అవ్వాలి. అంతేగాని రామచంద్ర యాదవ్ గారు ఏమీ చేయలేదు, మనకి ఏమీ సపోర్ట్గా లేరు, మనకి ఈ పార్టీలే మనకి ఎంగిలి మెతుకులేస్తుంది, తినేద్దాం అని దయచేసి అనుకోవద్దు. రామచంద్ర యాదవ్ గారు ఎంతమందికి సహాయం చేస్తున్నారు అనేది మీకు తెలీదు. గుప్తదానం అంటే ఎవరికి తెలియని దానాలు చాలా చేస్తున్నారు. అవన్నీ సమయం వచ్చినప్పుడు వాళ్ళ నోట్లోంచి వాళ్ళే చెప్తారు ఇందరు. కానీ కొన్ని దానాలు తనకి తెలియటం ఇష్టం లేక బయటికి తెలియపరచట్లేదు, అవి మాకు తెలుసు. మేము కూడా ఆయన పర్మిషన్ లేకుండా చెప్పకూడదు కాబట్టి మేము చెప్పలేకపోతున్నాం. ఆ సమయం కూడా త్వరలోనే వస్తుంది. అవన్నీ కూడా బయట పెట్టే రోజులు వస్తాయి, బయట పెట్టే రోజులు వస్తాయి. అవన్నీ కూడా మీకు తెలియపరుస్తాం మేము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, మనం బీసీలందరూ కూడా ప్లీజ్ ఇక నుంచైనా మన కోసం, మన కోసం మనం కష్టపడదాము. మన కోసం, మన భవిష్యత్తు తరాల కోసం, మన బిడ్డల కోసం కష్టపడదాం. ఇన్నాళ్ళు మీకోసం కష్టపడుకున్నారో, మీ కుటుంబం కోసం కష్టపడ్డారో, ఇతర రాజకీయ నాయకులు జెండాలు మోసారు. ఏంటంటే మనకి దిక్కు దివాణం లేదు, తప్పదు, వీళ్ళ సపోర్ట్ లేకపోతే మనం బతకలేమనుకున్నారు, మోసారు, అయిపోయింది. ఇంకా మోయొద్దు. రామచంద్ర యాదవ్ గారు ఏం చేసినా మన మంచి కోసమే చేస్తున్నారు కాబట్టి చాలామంది కమిటీలు కోసం ఆలోచిస్తున్నారు. అవి త్వరలోనే జరుగుతాయి. అవి ఎవరికి ఏంటి అనేది ఇప్పుడు మన పార్టీ మనకు వృద్ధిలో అభివృద్ధిలో లేదు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవనండి, చంద్రబాబు నాయుడు గారు అవనండి, ఆల్రెడీ వాళ్ళ పార్టీలు అభివృద్ధి చెందిన తర్వాత వాళ్ళ తండ్రులు, వాళ్ళ తాతలు, వాళ్ళ మామలు దాన్ని స్ట్రాంగ్ చేసిన తర్వాత వాళ్ళు సులువుగా చేయగలిగారు. కానీ రామచంద్ర యాదవ్ గారు నిస్సాయంగా ఒక్కళ్ళు రాజకీయ పరంగా ఎలాంటి సపోర్టు లేకుండా మననున్నామనే ఒకే ఒక అండదండలు మన ఉన్నాయని ఒకే ఆశయంతో ఆయన వచ్చారు. మరి ఈ పార్టీని పెట్టి 2 సంవత్సరాలు, 2 సంవత్సరాల్లోనే దీన్ని ఇంత అభివృద్ధి, ఒక్క ఒంటరి పోరాటం చేసి ఇంత అభివృద్ధి చేసినటువంటి మాటలు కాదు. అలాగే ఈ రోజున మనందరం కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ విషయం గురించి చర్చించాలి, పోరాడాలి. అంటే ఆయన ఇంత పోరాటం చేసి, ఒంటరి పోరాటం చేసి పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చారనంటే కమిటీలు వేయాలా వద్దా, ఎందుకు వేయటం లేదని మనం ఆలోచించాలి. ఆయన మీద ఉన్న కేసులు కానీ, ఆయన బిజినెస్ కానీ, మనం ఎక్కడ మీటింగ్ ఉందన్నా అంటే పరిగెత్తుకుంటూ వస్తున్నారు, అన్న కష్టం వచ్చిందంటే పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ చూసుకోవటం, కమిటీల్లో ఎవరికి ఇవ్వాలి, ఏంటి, ఎవరికి ఇస్తే దీన్ని కరెక్ట్గా దీన్ని సద్వినియోగం చేసి దీన్ని ఒక మంచి స్థాయికి తీసుకెళ్తారు, ఇలాంటివి మనిషి దొరకాలి అంటే ఈ 2 సంవత్సరాల్లో మనకి ఇంతవరకు ఎవరు ఏంటి అనేది కూడా మనమే తేల్చలేకపోతున్నాం, ఎవరికి ఇవ్వాలి ఏంటని. మరి ఆయన కూడా ఆలోచించి అలా చేయాలి కదా. గ్రూపుల్లో ప్రతి ఒక్కళ్ళు ఈ కమిటీల గురించే పెడుతున్నారు. దయచేసి మీరు అడిగిన దాంట్లోనూ న్యాయం ఉంది, కానీ రామచంద్ర యాదవ్ గారు కూడా ఆయన చేసే దాంట్లో కూడా ఒక న్యాయం ఉంది. ఏంటంటే ఆయన చుట్టూ ఉన్న పద్మవ్యూహాన్ని ఛేదించుకుంటూ ఆయన తిరుగుతున్నారు కాబట్టి ఆ పద్మవ్యూహంలోంచి అది ఎవరికి ఏంటి అనేది ఇవ్వటానికి కొంచెం ఆలోచన చేయాలి. 2 సంవత్సరాలు అయింది మన పార్టీ పెట్టి. ఇతర తెలుగుదేశం, వైసీపీ, పవన్ కళ్యాణ్ గారికి కూడా బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళ అన్నయ్య గారి బ్యాక్గ్రౌండ్ ఉంది, తర్వాత తన బ్యాక్గ్రౌండ్ ఉంది. కాబట్టి తన ఎంత బ్యాక్గ్రౌండ్ నుండి కూడా ఆయన ఒక్క సీటు కూడా గెలవలేకపోయాడు పవన్ కళ్యాణ్ గారు, అది మనకు తెలుసు. ఆయన తెలుగుదేశంలోకి వెళ్ళి కలవబట్టే ఆయన ఈ రోజున 22 స్థానాలు 21 కొట్టారు, లేకపోతే పాసిబుల్, అది మనందరికీ తెలిసిన విషయము. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక్కసారి కూడా వాళ్ళు 2 సార్లు ఆయన పోటీ చేసినా వీళ్ళు ఒక్కసారి కూడా ఎమ్మెల్యేని చేయలేకపోయారు ఆయన్ని. కాబట్టి అది అంత బ్యాక్గ్రౌండ్ ఉండ మనిషికి. మరి రామచంద్ర యాదవ్ గారికి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చారు అని అంటే ఈ రోజున మరి ఎంత కష్టంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. కమిటీలు వేయటం అంటే మాటలు కాదు. ఆ కమిటీలు వేసిన తర్వాత అతను నిజంగా సిన్సియర్గా పార్టీని అభివృద్ధి చేయాలి, సిన్సియర్గా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి అలాంటి మనిషిని ఎతకాలి. ఒకరికి ఇస్తే ఒకరికి, మనకు ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. వెళ్ళే వాళ్ళు ముందుకెళ్ళనివ్వండి, వాళ్ళని వెనక్కి లాగొద్దు దయచేసి. వాళ్ళని వెనక్కి లాగి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళ కోసం వాళ్ళు ఎంతవరకు వెళ్ళగలరో అంతవరకు వెళ్ళనివ్వండి. మీ సపోర్ట్ మనం సపోర్ట్ చేద్దాం, మనం వాళ్ళకి సహాయం చేద్దాం. ఈ రోజున నేనున్న సాట నేను అంత చేయలేని పార్టీకి అనుకున్నప్పుడు ఇంకొక మనిషి నాకన్నా పై స్థానంలో ఉన్నప్పుడు నేను అతనికి దారి ఇవ్వాలి, అంతేగాని నాకన్నా ముందు ఇతను ఎందుకు వెళ్తాడు అనే స్వార్థ బుద్ధి మనకొద్దు. అలా చేస్తే మనం ఎవ్వరం కూడా రాజ్యాధికారం తెచ్చుకోలేము. అందరూ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే ఒక మన ఎవరు ఒక 10 కిలో ఒక 100 కిలోలు వస్తూ ఉంటుంది. నేను మొయ్యగలనా? మొయ్యలేను. నాతో పాటు ఒకరో ఇద్దరో ముగ్గురో నాకు సపోర్ట్ చేస్తే నేను మొయ్యగలుగుతాను. అలాగే ఇది కూడా అంతే, మొయ్యగలిగిన వాళ్ళే భారం, ఒక్కళ్ళు ఏమీ చేయలేం. నలుగురం కలిస్తేనే, 10 మందిని కలిస్తేనే ఏమన్నా చేయగలం. ఇప్పుడు ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే చాలా ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి.